సృష్టిలో తల్లి ప్రేమ ఎంతో గొప్పదని, అమృతం ఉందో లేదో, అది ఆయుష్ పోస్తుందో లేదో తెలియదు, కానీ అమ్మ మాత్రం తన ఆయుష్ను సైతం మనకే పోస్తుందని కాళ్ల మండల వ్యవసాయ శాఖ అధికారిని చామర్తి వాసుకి అన్నారు. శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఆదివారం మాతృ దినోత్సవాన్ని భీమవరం పట్టణం రామ్ లక్ష్మణ్ నగర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా తొంభై ఒక్కేళ్ల వయసు కలిగిన కలిగొట్ల కామేశ్వరమ్మకు పాదపూజ చేసి సత్కరించారు. వాసుకి మాట్లాడుతూ జీవితాంతం పిల్లలే తన సర్వస్వంగా భావించే అమ్మ ప్రేమను మించిన ప్రేమ ప్రపంచంలో మరొకటి లేదని అన్నారు. జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు కె సత్యనారాయణరాజు, నిర్వాహకులు చెరుకువాడ రంగశైలు మాట్లాడుతూ నవమాసాలు మోసి కని పెంచి మనల్ని ప్రయోజకుల్ని చేసిన అమ్మ ముఖంలో సంతోషం ఉండేలా చూసుకుంటే కొంతైనా అమ్మ రుణం తీరుతుందని అన్నారు. సర్వస్వాన్ని బిడ్డల కోసం అర్పించే తల్లిని మించిన దైవం మరొకటి లేదన్నారు. అనంతరం కామేశ్వరమ్మను సత్కరించారు. ఈ కార్యక్రమంలో సుబ్బరాజు, అరసవల్లి సుబ్రహ్మణ్యం, లైబ్రేరియన్ కె శిరీష, భీమాల శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
నమ్మదగిన మనిషేది అమ్మ తప్ప, బడుద్దాయిగున్నాడా బ్రహ్మ తప్ప, బడుద్దాయిగున్నాడా బ్రహ్మ తప్ప, ఇలాగ చేశారు దేశమెల్ల బ్రతుకుదామని.
అందువల్ల తల్లిని మించిన దైవం లేదన్నారు. మరి నాలాంటి దౌర్భాగ్యుడు చాలామంది ఉంటారు దేశంలో. తల్లిని విస్మరించి జీవించాను నేను. నిజం చెప్పాలంటే ఆ తల్లి దగ్గర చెప్పాలి, నేను తల్లిని చూడలేకపోయాను. అంటే అప్పుడు నా పరిస్థితి వేరు. కానీ తర్వాత ఆ తల్లి నా దగ్గరికి వచ్చింది, నేనేం చూడకపోయినా సరే. అటువంటి పరిస్థితి నేను అప్పుడు అనుకున్నాను. చెప్పారన్నమాట, ఒకళ్ళు చెప్పారు నాకు, అరే తల్లి ఎక్కడ చెడిపోయాడు కొడుకు అక్కడ ఉంటుందిరా అబ్బాయి అని చెప్పి చెప్పారు. నా జీవితంలో జరిగినది మన నిజంగా మా కుటుంబంలో ఆ విధంగా ఆవిడ తొంభై ఐదేళ్ళు బతికింది మా అమ్మగారు. ఇవాళ కామేశ్వరమ్మ గారికి తొంభై ఏళ్ళు ఉన్నాయి. మరి ఆవిడ కూడా జీవితంలో అనేక రకాల ఒడిదుడుకులు కష్టసుఖాలు చూసిన మహాతల్లి ఆవిడ. మరి కామేశ్వరమ్మ గారు ఇప్పటికి కూడా ఆవిడ పెళ్ళిళ్ళు చేసుకుంటూ శర్మ గారికి పిల్లలకి వండి పెడుతున్నారంటే చాలా గొప్ప విషయం అది. అంచేత ఆ రోజున ఆ తల్లి మనుషులతో అలా ఉండేవారు కాబట్టి, ఆ శరీరం అలా ఉండేది కాబట్టి మరి కామేశ్వరమ్మ గారు వంద ఏళ్ల బర్త్డే కూడా మనం చేయాలని మేము అనుకుంటున్నాను.
మాతృదేవో భవ అన్నారు. తల్లిని మించినటువంటి దైవం మరేదీ లేదు. అటువంటి తల్లిని గుర్తు చేసుకుంటూ ఈరోజు మాతృ దినోత్సవాన్ని మనం ఈ రకంగా ఇక్కడ జరుపుకోవడం అనేది గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం.
కలిగొట్ల గోపాల శర్మ గారి తల్లిగారు కామేశ్వరమ్మ గారు తొంభై సంవత్సరాల పైన వారి పనులు వారు ఇప్పటికీ చేసుకుంటున్నారు. ఎంత పెద్ద వయసు కొడుక్కి వచ్చినా పిల్లలకు వచ్చినా తల్లి తల్లే. ఆ తల్లికి చిన్నపిల్లోడే ఆ బిడ్డ. అటువంటి ప్రేమ తల్లి తప్ప మరెవరూ చూపించలేరు. ఆ రకమైనటువంటి మాతృమూర్తులందరికీ కూడా ఈరోజు వందనాలు తెలియజేసుకుంటూ.
అమ్మ ప్రేమ సమాజంలో ఒక అపూర్వమైనది. తల్లిదండ్రులను ఎవరైతే పిల్లలు గౌరవిస్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలకి చేరుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులను పూజించాలి, వారి యొక్క ప్రేమానురాగాలకి చేరువవ్వాలి. ఇవాళ మనం సమాజంలో చూస్తున్నాం, ఎక్కడ చూసినా ఇదివరకు పిల్లలు చదువుకోవడానికి హాస్టల్స్ ఉండేవి. ఇప్పుడు పెద్దల్ని చేర్చడానికి మన గురు వృద్ధాశ్రమాలు వచ్చేసినాయి. అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోకి ఇవాళ మనం వెళ్తున్నామో చూసుకుని సమాజంలో అలాంటివి కాకుండా ప్రతి ఒక్కరూ కూడా చిన్నప్పుడే వారి యొక్క తల్లిదండ్రులను గౌరవించుకునేలాగా గురువుల దగ్గర నుంచి పెద్దలు అందరూ కూడా ఆ సంస్కారాన్ని నేర్పినట్టయితే ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో అందరూ ఉంటారు.
మరి అమ్మ ప్రేమ ఈ సమాజంలో వెలకట్టలేనిది. అమ్మని గౌరవించుకుంటాం, అమ్మని బాధ్యతగా చూసుకుంటాం, మనందరి యొక్క బాధ్యతని తెలియజేసే ఈ కార్యక్రమాన్ని రంగసాయి గారు చేయటం కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎవరైతే ఈ సమాజంలో ఉన్నారో వారందరూ కూడా అమ్మ ప్రేమ పొందాలంటే గట్ట అమ్మని మనం ముందుగా పూజించాలి. మరి ఈ రోజున వారికి పాదపూజ చేసి ఈ కార్యక్రమం చేయటం చాలా అభినందనీయం. మరి వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
ఎంత పీఠాధిపతులైనా ముందు తల్లికి మాత్రం నమస్కారం చేయడంలో వాళ్ళు మా వాళ్ళు తండ్రికి కూడా చేయకూడదు, కానీ తల్లికి మాత్రం పీఠాధిపతి అయినా నమస్కారం చేయాలంటారు. దీన్ని బట్టి మన సనాతన ధర్మంలో తల్లికి ఎంత విలువిచ్చారో తెలుస్తుంది. తల్లే పిల్లలకి మొదటి గురువు అంటారు. బుగ్గుపాల దగ్గర నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు, ఆ తర్వాత కూడా తల్లి పిల్లలకి ఎప్పుడు ఏదైనా తల్లితోటే షేర్ చేసుకుంటారు. కానీ ఈ రోజుల్లో ఆ గ్యాప్ పెరిగిపోతుంది. అందుకని ఇలాంటి మదర్స్ డే లాంటివి వచ్చాయి. ఈ మదర్స్ డే రోజు కూడా తల్లి విలువని, తల్లి బాధ్యతని కూడా అందరికీ గుర్తు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం మంచి అవకాశంగా తీసుకుని అందరూ ఈ దృష్టిలో ఆలోచించి తల్లికి గౌరవం ఇచ్చిన పిల్లలు తర్వాత బయట వాళ్ళకి, పెద్దవాళ్ళకి, వాళ్ళ ఇంటికి వచ్చిన గెస్ట్లకు కూడా గౌరవం ఇస్తారు. అది పిల్లలకి ముందు తల్లిదండ్రులు నేర్పాలని కోరుకుంటూ.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.